హలో అండి. Welcome back to our channel kirrak potti. ఈరోజు వీడియోలో నేను హోమ్ డెకరేటివ్ ఐటెమ్ కానివ్వండి, కిచెన్‌లో యూస్‌ఫుల్ అయ్యే ఐటెమ్స్, హోమ్ నీడెడ్ ఐటెమ్స్ చూపిస్తున్నానండి. చాలా బావుంటాయి ఇక్కడ. ఆన్‌లైన్‌లో దొరికే ప్రోడక్ట్స్ కూడా ఇక్కడ అవైలబుల్ ఉంటాయన్నమాట. సో, ఇది స్టోర్ నేమ్ వచ్చేసి మెట్రో హోమ్ నీడ్స్ అండి. ఇది మనకి దిల్‌సుఖ్ నగర్‌లో అయితే ఉంటుంది. సాయిబాబా టెంపుల్ ఉంటుంది కదా! కమాన్‌కి వాకబుల్ డిస్టెన్స్‌లోనే ఉంటుంది. లేదంటే మీరు దిల్‌సుఖ్ నగర్ మెట్రో స్టేషన్‌లో దిగారంటే వాకబుల్ డిస్టెన్స్‌లోనే ఉంటుందండి. షాప్ నేమ్ వచ్చేసి మెట్రో హోమ్ నీడ్స్. సో, ఇక్కడ మనకి ప్రతి ఒక్కటి కూడా దొరుకుతుందండి. ఇంట్లో యూస్‌ఫుల్ అయ్యే ప్రతి ఒక్క ఐటెమ్ కూడా ఇక్కడ ఉంటుందన్నమాట. మ్యాట్స్ కానివ్వండి, ఇంకా కిచెన్‌లో యూస్‌ఫుల్ అయ్యే స్టీల్ వేర్ కానివ్వండి, ప్లాస్టిక్, ఇంకా చాలా ఐటెమ్స్ అయితే ఉంటాయండి. కిచెన్ గాడ్జెట్స్, ఇంకా బకెట్స్ కానివ్వండి, చాలా చాలా వెరైటీస్ ఉన్నాయన్నమాట. సో, టోటల్‌గా నేనైతే పార్ట్ 1, పార్ట్ 2, పార్ట్ 3 వీడియోస్ అయితే చేశాను. ఆల్రెడీ పార్ట్ 1 రిలీజ్ చేశాను చూడండి. ఇదైతే పార్ట్ 2 అండి. ఇంకా ఇక్కడొచ్చేస్తే మనకి మీకు అన్ని కలెక్షన్స్ డీటెయిల్‌గా చూయించలేను. ఎందుకంటే ఒక్కొక్కటి చూయించుకుంటూ వెళ్ళిపోతే మనకి వీడియో లెంతీ అయిపోతుందనమాట. మీకు కూడా బోర్ వస్తుంది. సో, అందుకే కొన్ని కొన్ని కలెక్షన్స్ చూపిస్తున్నాను. మీకు ఐడియా వస్తుంది కదా! ఈ కలెక్షన్స్ ఉంటాయి అనేసి. సో, ఇవైతే మనకి గిఫ్ట్ పర్పస్‌గా భలే ఉంటాయండి. దీంట్లో ఏదైనా ఫ్రూట్స్ కానివ్వండి, మనకి నచ్చిన ఏదైనా ఐటెమ్స్ ప్యాక్ చేసి ఇవ్వొచ్చనమాట. సో, చిన్న సైజ్ నుండి పెద్ద సైజ్ వరకి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్‌లో ఉన్నాయండి. ప్రైజెస్ కూడా 25 రూపీస్, 35 రూపీస్, ఇంకా కొన్ని 100 రూపీస్‌లో అలా అయితే ఉన్నాయన్నమాట. సో, ఇక్కడ ర్యాక్స్‌లో చూడండి, ఆల్మోస్ట్ ఇవన్నీ కూడా మొత్తం వీటికి సంబంధించినయి అనమాట. ఇలా మనకి గోల్డ్ కలర్‌లో ఉన్నాయి, సిల్వర్ కలర్‌లో కూడా ఉన్నాయండి. ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా! ఇలా మనకి ట్రేల లాగా కూడా ఉన్నాయన్నమాట. చాలా డిఫరెంట్‌గా ఉన్నాయండి. డస్ట్‌బిన్స్ కూడా చిన్నవి ఉన్నాయి, పెద్దవి ఉన్నాయి. కిచెన్‌లో యూజ్ అయ్యే డస్ట్‌బిన్స్ కూడా ఉన్నాయన్నమాట. సో, స్కిప్ చేయకుండా చూడండి వీడియో అయితే. స్కిప్ చేశారంటే మీకు ప్రోడక్ట్స్ కొన్ని మిస్ అవుతారు. ఇంకొకటి ఏంటంటే వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఇంకొకటి నచ్చినా నచ్చకపోయినా లైక్ అయితే ఇవ్వండి. మీరిచ్చే లైక్ ద్వారా ఈ వీడియో వేరే వాళ్ళకు కూడా వెళ్తుందనమాట. వాళ్ళకైతే యూజ్‌ఫుల్ అవుతుంది కదా! మీకు యూజ్ కాకపోయినా. సో, ప్లీజ్ ఒక చిన్న లైక్ ఇవ్వడం ద్వారా ఇది ప్రతి ఒక్క ఇంట్లో ఉండే హౌస్ వైఫ్‌కి తప్పకుండా యూజ్ అవుతుంది అనుకుంటున్నానండి. చాలా బాగున్నాయి కలెక్షన్స్ మాత్రం. ఇలా పూల కుండీలు కూడా డిఫరెంట్ డిఫరెంట్‌గా ఉన్నాయండి. చిన్న సైజులో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్‌లో అనమాట. ఇలా హ్యాంగింగ్ కుండీలు కూడా ఉన్నాయండి. అండ్ ట్రేలు కూడా చూడండి. సో, చాలా డిఫరెంట్‌గా మనం ఆనియన్స్ అవి వేసుకోవడానికి ఇంకా మల్టీ పర్పస్‌గా యూజ్ అవుతాయన్నమాట ఇవైతే. సో, ఇలా 2 ట్రేలు ఉన్నాయి. ఇంకా అంటే racks, 2 racks, 3 racks, 4 racks అలా ఉన్నాయన్నమాట.
అండ్ ఇది కూడా భలే ఉందండి 3 ర్యాక్స్‌లో. ఇది ప్రైస్ వచ్చేస్తే 345 ఉందన్నమాట. అండ్ ఇంకొకటండి, క్వాలిటీ అయితే చాలా బాగుందండి. సో క్వాలిటీ అయితే మనం కాంప్రమైజ్ అయ్యే అవసరం లేదనమాట. క్వాలిటీ చాలా బాగుంది. ఇంకా చిన్న డస్ట్బిన్స్ చూడండి ఎంత క్యూట్గా ఉన్నాయో. 99 రూపీస్లో, 80 రూపీస్లో. సో ఇవి కిచెన్లో యూజ్ చేసుకోవడానికి చిన్నవిగా భలే ఉన్నాయండి. సో దీంట్లో కలర్స్, డిజైన్స్ కూడా ఉన్నాయన్నమాట. ఇంకా ఇవైతే మనం పప్పులు అవి వేసుకోవడానికి బాక్సెస్ అయితే ఎన్ని వెరైటీస్ ఉన్నాయో అండి ప్లాస్టిక్లో. ఇవి 200లో, 100లో. అండ్ ఇందులో కూడా మనకి క్వాలిటీస్ అయితే 2 క్వాలిటీస్ అలా ఉన్నాయండి. కొంచెం తక్కువ క్వాలిటీలో అయితే మనకి ప్రైస్ కొంచెం తక్కువగానే ఉంది. ఇవైతే క్వాలిటీ చాలా బాగుందండి. 200లో అలా ఉన్నాయన్నమాట ఇవి. సో సెట్ ఆఫ్ 3 వచ్చాయి. 329 ఉందండి ప్రైస్. అండ్ నెక్స్ట్ ఇంకా వీటిలో కలర్స్ కూడా ఉన్నాయన్నమాట. అంటే క్యాప్ కలర్స్ చేంజ్ అవుతుంది. ఇంకా ఈ బాక్స్ అయితే చూడండి ఎంత చిన్నగా భలే ఉందండి. ఇది ప్రైస్ అయితే 389 ఉంది. అండ్ ఇదొకటి మనం వెజిటేబుల్స్ అవి వాష్ చేసుకోవడానికి ఇది 60 రూపీస్లో ఉందండి. చిన్న సైజ్ అనమాట. ఇంకొంచెం మీకు పెద్ద సైజులో కావాలంటే కూడా ఉన్నాయండి. సో ఇవైతే పెద్ద సైజులో అనమాట. కలర్స్ కూడా ఉన్నాయి. అండ్ ఇవి చాటలు, ఇవి కూడా మనకి 90, 100 రూపీస్లో అండి. అంటే మీరు ఇక్కడనే కాదు వేరే స్టోర్లో కూడా సేమ్ ప్రైజెస్ ఉంటాయి. బట్ కాకపోతే నాకు క్వాలిటీ చాలా బాగా నచ్చిందండి. ఇక్కడ ప్రతి ఒక్కటి కూడా మంచి క్వాలిటీలో ఉన్నాయన్నమాట. నియర్లో ఉంటే ఒకసారి వెళ్ళండి, మీకు చూస్తే తెలుస్తుంది కదా క్వాలిటీ కూడా. అండ్ ఇవి కూడా బాగున్నాయండి. స్టీల్ క్యాప్ వచ్చిందనమాట ఇవి 220 రూపీస్లో. అండ్ ఇవన్నీ కూడా మనకి బ్రాండెడ్ ఐటమ్స్ అండి. నయాసా కానివ్వండి, ప్రెస్టేజ్, ఇంకా అలా డిఫరెంట్ డిఫరెంట్ బ్రాండెడ్ ఐటమ్స్ ఉన్నాయి. అండ్ ఇవి కూడా బాగున్నాయండి. చిన్న సైజులో కావాలంటే చిన్న సైజు ఉన్నాయి, పెద్ద సైజులో కావాలంటే అలా కూడా ఉన్నాయండి.
అండ్ బాక్సెస్లోనే ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవైతే సెట్ ఆఫ్ 2 వచ్చాయన్నమాట. వీటిలో కూడా కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయండి. 165 రూపీస్ ఉందండి ఇది సెట్ ఆఫ్ 2 వచ్చేసి. సో ఇక్కడ ఈ ర్యాక్స్లో ఉన్నాయన్నీ కూడా అవే అన్నమాట. అండ్ ఇవి కూడా స్టీల్ క్యాప్ వచ్చిందండి. 320 రూపీస్లో అయితే ఉంది. చిన్న సైజు ఉన్నాయి. అండ్ ఈ బాక్సెస్ కూడా చూడండి, ఇవి కూడా బ్రాండెడ్ అండి, నయాసా బ్రాండ్ అనమాట. చాలా క్వాలిటీగా ఉంటాయండి ప్రతి ఒక్కటి. ఇది కూడా మనకి రేంజ్ వచ్చేస్తే 235 అలా ఉంది. దీంట్లో కూడా మనకి కలర్స్ అంటే క్యాప్ వచ్చేసి పింక్ కలర్లో అలా వస్తుంది. చిన్న సైజులో కూడా ఉన్నాయి చూడండి. 225 అలా ఉందండి ఇది. సో దీనికి ఇంతకుముందు chinnabazar అని ఉండే అండి స్టోర్ నేము. సో మనకి రీసెంట్గానే మెట్రో హోమ్ నీడ్స్ అనేసి చేంజ్ చేశారనమాట నేమ్ అయితే. అండ్ ఇది కూడా చూడండి 300లో అయితే ఉంది. దీంట్లో కూడా మనకి చిన్న సైజెస్లో అవైలబుల్ ఉన్నాయండి. ఇంకొంచెం పెద్ద సైజులో కావాలి అంటే కూడా ఉన్నాయి. ఇదైతే 1 kg వరకు ఉంటుందన్నమాట. హాఫ్ కేజీలో ఇంకా 2 kgsలో అలా కావాలంటే కూడా ఉంటాయండి. సో మనకి ఇలాంటి బాక్సెసే 2 రోస్ ఉంటాయండి. మొత్తం కూడా బాక్సెసే ఉంటాయన్నమాట. డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్తో ఉంటాయి. సో మీరైతే ఫుల్గా చూసేయండి, వీడియో స్కిప్ చేయకుండా. ఇంకా చాలా కలెక్షన్స్ అయితే కవర్ చేశానండి. మనం జ్యువెలరీ పెట్టుకోవడానికి చిన్న చిన్న బాక్సెస్ టైప్ ఉంటాయి కదా, ఆన్లైన్లో దొరుకుతాయి, అవి కూడా ఇక్కడ ఉన్నాయండి. సో అవి ఆ కలెక్షన్ కూడా చూపించాను అనమాట. ఇంకా షూ స్టాండ్ కానివ్వండి, అండ్ పూజకి సంబంధించిన ఐటమ్స్, పూజ గదిలోకి కావాల్సిన కుందులు కానివ్వండి, సో అవి కూడా ఉన్నాయన్నమాట. గిఫ్ట్ పర్పస్కి కావాల్సినవి కూడా ఉన్నాయన్నమాట.